అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి కాకినాడ జిల్లా అడవిపూడి నుంచి బ్రదర్ దుర్గా గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ quality అలాగే భీమవరం mettavatam rechuvatam సంబంధించిన నాలుగు పుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ నాలుగు పుంజుల యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి సుమారు పదకొండు నెలల నుంచి పదిహేను నెలల మధ్యలో వీటి యొక్క వయసులు ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పుంజుల యొక్క సుమారు బరువులు చూసుకున్నట్లయితే వీటి యొక్క బరువులు వచ్చేటప్పటికి మూడు కేజీల నుంచి ఐదు కేజీల మధ్యలో వీటి యొక్క బరువులు ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. ఈ పుంజుల యొక్క సుమారు ఎత్తులు చూసుకున్నట్లయితే ఇరవై రెండు నుంచి ఇరవై మూడు మధ్యలో వీటి యొక్క ఎత్తులు ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ అబ్రాస్కి అయితే ఎడమ కాలు అయితే అవుడుగా ఉందండి, మీరు వీడియోలో క్లియర్గా చూసుకోవచ్చు. అలాగే ఈ నాలుగు పుంజుల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటిని కానీ బల్క్గా తీసుకున్నట్లయితే వీటి యొక్క ధర వచ్చేటప్పటికి ఇరవై ఐదు వేల రూపాయలుగా చెప్తున్నారండి. బల్క్గా తీసుకున్నట్టయితే ఇరవై ఐదు వేల రూపాయలుగా చెప్తున్నారు. ఈ వీడియోలో చూపించే రసంగా అయితే కేవలం బ్రీడింగ్కి మాత్రమే పనిచేస్తుందని చెప్పి బ్రదర్ మనకి చెప్పారండి. దీని యొక్క వయసు వచ్చేటప్పటికి పదిహేను నెలలుగా ఉంటుందని చెప్పారు. అలాగే ఈ అవుడు వచ్చిన అబ్రాస్ యొక్క ఫైటింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనకి చెప్పారండి. చిన్న పందానికి అయితే కట్టుకోవచ్చు అని చెప్పారు. దయచేసి ఈ నాలుగు కోడి పుంజులు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి quality చూసుకొని అలాగే వాటి యొక్క తప్పనీళ్ళు కూడా చెక్ చేసుకొని తీసుకునండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి దుర్గా గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి కాకినాడ జిల్లా.